I Srinivasa Reddy గారు గౌరవ పెద్దలు కర్నూలు వారి జత యజమాని శాలువాతో సన్మానించడం జరుగుతుంది. గౌరవ పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారు గౌరవ హైదరాబాద్ వారికి ఐ పెద్దలకు పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. అలా
సార్ సార్ కొంచెం వెనక్కి వస్తారా?
సిమ్ ఏదన్నా?
ఎయిర్టెల్
ఎయిర్టెల్ బాగా వస్తుందా?
పర్వాలేదు.
ఇక్కడ జియో టవర్ ఉండి కానీ రావడం.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ పదహారవ జత అయినటువంటి నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి పోటీనిస్తాయి చివరి సెకండ్ వరకు. అన్నా ఎక్కడో అక్కడ నిలబడుకోండి, లైన్లో బయట ఇవ్వండి, లైన్లో బయట ఉండాలి.
ఆ ఛానల్లో మంచి స్టఫ్ వస్తుంది, ఆగండి.
నాది హీట్ ఎక్కితే బ్యాగ్ వస్తుంది. కాదన్నా, హీట్ ఎక్కితే బ్యాగ్ వస్తుంది. హీట్ ఎక్కుతుంటే బ్యాగ్ వస్తుంది.
నా స్విచ్ ఆఫ్ అయిపోయింది.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుంటాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న శాలపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేక
తగ్గిపోయారు చూడు, జనాలు తగ్గేలా చూడు, లైవ్లో ఎట్లా వస్తుంది.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. అవకాశం ఉంటుందండి, అవకాశం ఉంటుంది మరి.
పవర్ బ్యాంక్ ఏదన్నా?
ఒకటి లావా, ఒకటి ఎంఐ. ఒకటి వెయ్యి రూపాయలు, ఒకటి ఒకటి రెండు వేలు, రెండు వేలు చిల్లర. వెయ్యి రూపాయలు బాగానే పనిచేస్తుంది. ఫ్యాన్కి ఒక రోజు అంతా వస్తుంది.
పొట్టంతా మొత్తం ఫ్యాన్ కేనా?
కొత్త ఫ్యాన్.
మేము ఐఫోన్కి ఎంఐ వాడతాం.
కేక.
నాది చూడు, నాకు సిగ్నల్ వస్తుంది.
అక్కడే కనిపిస్తుంది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెయ్యి పైన ఎంత ఉన్నా బ్రహ్మాండం.
రెండవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదివేలు వెళ్ళిపోయింది అది అప్పుడే.
అవకాశం ఉంటుంది మరి.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్? బాగానే ఉన్నారు కదా, పదహారు వేలు దాకా.
అది వేరేది,
ఇది
ఇది వేరేది. ఆయన భాష ఒంగోలుకి ఇస్తాడు అన్నా.
నీది
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
భాష ఒంగోలు
మొదటి బహుమతి బుల్లా షబీర్ అహ్మద్ చక్రంపేట
భాష ఒంగోలు
గౌరవనీయులు
చాగలమర్రి స్వాగతం సుస్వాగతం.
మొదటి బహుమతి దాతైనటువంటి అడిగిన వెంటనే ఈ యొక్క బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతిగా లక్ష పదహైదు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి బైక్ అందజేస్తున్నటువంటి గౌరవ ముల్లా షబ్బీర్ అహ్మద్ గారు, చక్రం మీడియా అధినేత చాగలమర్రి వారు Honda Shine one twenty five C C అండి వారే అందజేశారు. వారికి సభా మూలకంగా పెద్దలకు స్వాగతం సుస్వాగతం అండి.
బాగానే వస్తుంది.
ఒకసారి ఆ ఛానల్ విజిట్ చేసండి, లింక్ ఇస్తున్నా కదా, లైవ్ నడుస్తుంది, లైవ్ లింక్ అది. మా మచ్చలు కూడా కష్టపడుతున్నాడు.
దీపావళి పట్టాకులు వెళ్తాయి. ఇంకా
ఆఫ్లైన్ వీడియోలు పెడతా నువ్వు, ఆఫ్లైన్ వీడియోలు పెట్టేది నువ్వు.
ఆఫ్లైన్ ఏం లేదు.
మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో సాగుతున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బనగారిపల్లి, పెళ్లిమర్రి మండల, కడప జిల్లాగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం పదహారు సెకండ్లు వెనక సాగుతున్నాయి.
గౌరవనీయులు మొదటి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ బహుమతి సాధించాలంటే నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెళ్లిమరి మండల, కడప జిల్లా జత రెడ్డి గారు అవకాశం మరి అవకాశం మరి పోలీసు పోలీస్ శాఖ వారు కూడా ఉదయం పోలీస్ శాఖ వారు కూడా ఉదయం నుంచి మాకు నుంచి మాకు సహకరించారు. ఇరవై ఒక్క సహకరించారు ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి అటు అటు చివరికి వెళ్ళి బహుమతిని కైవసం చేసుకుంటారు. పట్టణ దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు అటు చివరికి వెళ్ళి తిరిగి పంతొమ్మిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎద్దులు తిప్పి మన మీదకి రానా? ఆయన ఫస్ట్ ప్రైజ్ ఆయన వచ్చాడు బాబు. ఇప్పుడు కోసం చిరు శనివారం ఉంది. ఇప్పుడు గౌరవనీయులు మొదటి బహుమతి దాత యొక్క కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. అడిగిన వెంటనే ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి లక్ష పదహైదు వేల రూపాయలు విలువ చేసే Honda one twenty five C C ఈ యొక్క బైక్ కూడా అందజేస్తున్నారు. గౌరవ చాగలమర్రి వల్ల చక్రం మీడియా అధినేత ముల్లా షబీర్ అహ్మద్ గారు గౌరవ పెద్దలకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. అక్కడికి వెళ్ళాలి సార్. ప్రసాద్ పులి చిన్నబాబు గారు ఎక్కడున్నారైనా అన్నా పులి చిన్నబాబు రెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు ఉన్నారా? పులి రామసుబ్బారెడ్డి గారు ఉన్నారా? సరే. చిన్నబాబు రెడ్డి గారు కనపడరా? అన్నా పులి చిన్నబాబు రెడ్డి గారు
భాష కొంచెం పక్క జరగవా?
రావాలి వారు. ఒకసారి ఎదుర్కోండి.
పెద్దనా బాగున్నా?
ఇప్పుడు ఆపేసి మళ్ళీ స్టార్ట్
ఏదో దండ తీసుకురాను బ్రాండలే.
ఏది లేదు వస్తుంది ఒకసారి
కాలనీ భాస్కర్ సంబంధం ఏడు.
వస్తానా రవి?
లేడు, ఇంటికి పోయినాడు.
ఏ దడ వచ్చినాక
ఆ, ఏ ఈ తీసుకో, డబ్బులు తీసుకో.
గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన వెంటనే ముందు ఎనభై వేల రూపాయలు అనుకున్నాం, తర్వాత లక్ష రూపాయలు అనుకున్నాం. కానీ
తీసి ఇప్పుడు నాకు ఇప్పుడు పంపిస్తే నేను పేపర్కి ఇస్తాను.
రెండు మీ మొబైల్ తీపిస్తాను అన్న. భాష ఫోటో తీస్తావు భాష అన్న?
దీని మీద ఏం తీలేవా?
అన్న ఓ ఫోటో తీసురా అన్న.
లైవ్ పక్కన పెట్టి ఏముంది?
లే, ఆ ఫోటోలు పంపి, లేదంటే వద్దని.
అది ఈ- ఈ మొబైల్ అంటే తీయండి.
కొంచెం జరగ.
మొదటి బహుమతి లక్ష పదిహేను వేల రూపాయలు విలువ చేసే Honda Shine one twenty five C C. మరి చప్పట్లే కదా అడిగేది, అంత బహుమతి ఇచ్చిన ఆయన ఈ యొక్క బహుమతి కాదు ముఖ్యం వారికి, ఇవి చప్పట్లే వారికి ఆనంద బాష్పాలు. ఆనందంగా ఉంటుంది. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి అందరూ. గౌరవనీయులు ముల్లా షబీర్ అహ్మద్ గారు, చక్రం మీడియా అధినేత పెద్దలకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికి ఒకసారి
అన్నా అన్నా ఒకసారి అందరు చదువుతావా? ఒకటి రెండు ఒకటి రెండు అంటే ఆడివి నాకు డబ్బులు ఇచ్చేది అన్ని అన్నీ చూసుకో.
చెప్పు చెప్పండి. ఆడ చెప్దాంలే. మొదటిసారి చెప్తారా? అంతే.
అట్లా ఎందుకు ఊరికే ఇక్కడ చదివినా ఒకటి ఆడ ప్రైజులు ఇచ్చేప్పుడు బాగుంటుంది.
జరే చెప్పి ఇమ్రాన్.